చామ్ ఒంటరిగా బయటకు వచ్చని దేని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ప్రేమ్ చామ్ దగ్గరకు వస్తాడు. ఏంటి చామ్, ఏం చేస్తున్నావని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటే, నా మనసు అలజడిగా ఉందని అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు ప్రేమ్ ఆ మనసు నాదే కదా అని చెప్పి అంటూ ఉంటాడు. నేను నీకు ఒకటి ఇవ్వాలని వచ్చాను అని ప్రేమ్ అంటూ ఉంటే, ఏంటది, ఏం దాస్తున్నారు అని చెప్పి చామ్ అడుగుతూ ఉంటుంది. దాంతో ప్రేమ్ అప్పటి వరకు తను దాచిపెట్టుకున్న బుక్ని చామంతి చేతిలో పెడుతూ ఉంటాడు. ఈ బుక్ ఓపెన్ చేయని ప్రేమ్ అంటాడు. చామంతి ఎంతో సంతోషంగా ఆ బుక్ని ఓపెన్ చేస్తుంది. అందులో విత్ లవ్ ప్రేమ్ అని సగం ఉన్న హార్ట్ సింబల్ని ప్రేమ్ డ్రా చేసి ఉంచుతాడు. ఇక హార్ట్ సింబల్ని చూడగానే ప్రేమ్ తనని లవ్ చేస్తున్నాడన్న విషయం తెలుసుకుని చామంతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరి మొత్తానికి ప్రేమ్ అయితే చామ్కి I love you చెప్పాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.